బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మక ప్లీనరీకి జగిత్యాల జిల్లా సిద్ధమవుతోంది. ఇప్పటికే వాల్ రైటింగ్లు, సమన్వయ సమావేశాలు కొనసాగుతుండగా గ్రామ గ్రామాన ప్రజలు, BRS శ్రేణులు ఇప్పటికే సిద్ధమయ్యారు. ఇక కోరుట్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే సంజయ్ వాల్ రైటింగ్తో పాటు మండలాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి సంయత్తంగా చేస్తుండగా, ఇటు జగిత్యాల ఎమ్మెల్సీ ఎల్ రమణతో పాటు జగిత్యాల మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత గ్రామ స్థాయిలో సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్లీనరీకి సిద్ధం చేస్తున్నారు.
కాలంలో ఏప్రిల్ ఫిఫ్టీన్త్ అనుకుంటున్నాం. మళ్ళీ కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ కార్యకర్తలకు సమాచారం అందజేస్తాం. మరి కవితక్క గారు కూడా సన్నాహక సమావేశానికి విచ్చేస్తారు కాబట్టి మన గ్రామ గ్రామాల్లో ఉండేటువంటి కార్యకర్తలందరూ కూడా కదలి వచ్చి కవితక్క గారు ఇచ్చే మరి వాళ్ళు చెప్పే సందేశాన్ని విని మరి దానికి అనుగుణంగా మనం పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా కవితక్క అంటే జగిత్యాల, జగిత్యాల అంటే కవితక్క. ఎందుకంటే ఆనాడు మరి ఇక్కడ పార్టీ లేని సమయంలో పార్టీని నిలిపి మరి మూడు సార్లు అంటే మూడు సార్లు మనం గెలిచినట్టే నైతికంగా ఒకసారి మూడు వేల ఓట్లతో ఓడిపోయినా కూడా మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ జగిత్యాల్లో మరి జైత్రయాత్ర మొదలైంది అని అంటే అది కవితక్క గారి కృషి ఫలితమే. వారు మరి అనేక మార్లు మరి ఇక్కడ చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యే మరి గెలిపించి ఇవాళ ఎమ్మెల్యే సీట్లో కూర్చోబెట్టిన ఘనత మరి ఎమ్మెల్యే సీటు కైవసమైంది జగిత్యాలో అని అంటే అది కవితక్క అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మనం అందరం కూడా మరి ఒక అదే స్ఫూర్తితో, ఉద్యమ స్ఫూర్తితో కదలాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ మధ్య కాలం.